పదకొండవ దినమున బాలగుణకు నామకరణ సంస్కారము జరుపబడెను. ఐదవ ఏట మూలశంకరునికి సుందర నూతన వస్త్రములను ధరింపజేసిరి. గృహమంతయు బాగుగా అలంకరించిరి. ఇక ద్వారములను తోరణములతో శోభిల్లజేసిరి. యజ్ఞము చేయబడెను. దాన దక్షిణలు వసంగబడెను. సమయమునకు వచ్చిన నరనారుల మధ్య కర్షంజీ తన పుత్రుని ఒడిలో కూర్చుండబెట్టుకుని నాగర లిపితో అక్షరాభ్యాసం చేయించెను. ఇది అందరికీ తెలియాలి. ఆయన జీవిత చరిత్ర తెలిస్తే మనం ఆయన చెప్పిన పాఠాల మీద శ్రద్ధ కలుగుతుందండి. ఒక మహర్షి జీవితాన్ని చదివితే మనకు ఎంత ఉపయోగం అంటే మన జీవితంలో అంత ఉపయోగం. నేను ఇప్పటికీ ఆయన జీవితాన్ని నాలుగు సార్లు నేను చదివినా కాబట్టి నేను ఇంత మీకు అనర్గళంగా చెప్పగలుగుతున్నా.